Wow! Come on and groove along. I said, baby.
మొత్తంగా 112 కేజీలు. నమస్తే, this is Girish Chandra, Ruchi Vindu catering. ఈరోజు విశాఖపట్నంలో giri pradakshina ఉంది కదండి, దానికి గాను మనం వెజ్ బిర్యానీ చేస్తున్నాం. రానా ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రెండు చూద్దాం. ఈరోజు టోటల్గా 100 కేజీలు బిర్యానీ చేస్తున్నాం. 100 కాదు, 110 కేజీలు బిర్యానీ చేస్తున్నాం. రెండు సామాన్లు చూడండి. గరం మసాలా, వెజిటేబుల్ బిర్యానీ కదా, so aloo, carrot, green peas, sweet corn అన్నీ కలిపి, అండ్ మిల్ మేకర్ కూడా వేస్తున్నాం, చాలామందికి ఇష్టం ఉంటుంది, ఇంక్లూడింగ్ బీన్స్ కూడా. ఇవే సామాన్లు. ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్, కొత్తిమీర, పుదీనా. చూడ ఆ గిన్నెలకు చూపించు. బిర్యానీ స్టార్ట్ చేస్తున్నామండి, దగ్గర బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాం. గరం మసాలా లోపల చూపించు, బేలీఫ్ లోపలికి పడుతుందా బాగా? అదే మొత్తం అదే షూట్ చేయి. ఓకే, కలుపు కలుపు. అల్లం వెల్లుల్లి పేస్టు కిందకెట్టి వేయచ్చు కదరా నాన్న. తుల్లిందా నాన్న? కెమెరా పడిందా?
పడింది.
ఫోన్లో ఫోన్లో పర్లేదు.
చిన్నదే కదా, పర్లేదు.
ఓకే కలుపు. బ్యాక్ది పడినా ఒక కింద పెట్టా, ఇప్పుడు అలా పర్లేదు, ఇది అయితే అవ్వదు. ఓకే బీన్స్ కూడా వేసే. బీన్స్ ఏ పచ్చిమిర్చి చేసానన్నా. Green chilli coarsely grinded, very good. కలుపు కలుపు.
నేను ఆన్ చేశాను ఇప్పుడే. ఏ ఆన్ అది ఇలా చూడు ఎంత బాగుంటుంది. అలా తీ, అలా తీ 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 కలరా. నీకా మంచిదే కదా వస్తే కలుపు. కొత్తిమీర పుదీనా ఇప్పుడు సగం వేసుకొని లోపల చూపించాను, లోపల చూపించు నాన్న. కొత్తిమీర పుదీనా ఇప్పుడు సగం వేసుకొని అయిన తర్వాత మళ్ళీ సగం పైన వేసుకుందాం. లోపల లోపల కలుపు కలుపు నాన్న, కలుపునా చూడు, లోపల చూపించు, లోపల చూడు.
స్వామి బే రావాలి.
రా నాన్న, తీస్తున్నావా? ఇప్పుడు బకెట్తోని 10 బకెట్లు నీళ్ళు తీసుకుంటారు ఫస్ట్. రా, అతకడిగింది కదా దాంతో. చూడు నాన్న, చూడు లోపల లోపల చూడు. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాం.
2 లీటర్లు తెచ్చి
వెజిటేబుల్స్ అన్నీ వేగిపోయినాయి, పెరుగు అన్నీ అయిపోయాక లాస్ట్లో వాటర్ కొల చూసుకొని మనం ఎంతైతే రైస్ నానబెట్టామో దానికి సరిపడా వాటరు. మనం ఏంటంటే ఒకటికి డైమండ్ రైస్ కాబట్టి ఒకటికి 1.5 వాటర్ వేస్తున్నాం. ఇంకొక 10 లీటర్లు ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఎక్కువ మీద కదా. కర్రలు పోయి ఒకటి బిరుసు వస్తుంది. చూడండి లోపల చూపించు, లోపల చూపించు. చూస్తున్నారు కదా, వాటర్ స్టార్ట్ చేసాం, వాటర్ వేయడం, కొల వాటర్. వెనక్కి వెళ్ళిపో.
మొత్తంగా 112 కేజీలు. కొంచెం పైకి లేపు నాన్న, నాలుగు చీప్ గాడి కలుపు కలిపితే. ఇది టోటల్గా ఆల్మోస్ట్ 112 కేజీలు కాబట్టి సుమారుగా మనం మీడియం సైజ్ కప్పులు వేసుకున్న 1200 నుంచి 1300 మందికి వస్తుంది. giri pradakshina మాత్రమే, భోజనాలకైతే ఇంతమందికి రాదు. ఓకేనా? ధనియా పౌడర్, జీరా పౌడర్. ఓకే, మీలో కూడా ఎవరికైనా కుకింగ్ ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ టైం ఇలా చేసేటప్పుడు నేను ఇన్వైట్ చేస్తాను. ముందుగా నాకు వీడియోలో చెప్తాను, ఇలా పార్టిసిపేట్ చేయడానికి రండి, సరదాగా ఉంటుంది, జస్ట్ ఫర్ ఫన్, మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్. కలుపు కలుపు. ఓకే, మూత పెట్టే, చాలు ఇంక చాలు, మూత పెట్టే చాలు అన్న. కురిపిదాన్ని కపిదాన్ని పెట్టే. కెమెరా కలిపద్దు అనిపిస్తున్నారు వంటరా.
ఆప్షన్ బిట్లు బిట్లు
మూత పెట్టిన అన్న, ఎలాగ నార్మల్ పెట్టా, అలా పెట్టే, తిరిగి తిరిగి మామూలు పెట్టే, అలా కాదు, రివర్స్ పెట్టే,
దాన్ని పెడతారా కింద?
కింద పెట్ట, ఇంకా పెట్టు, ఎన్ని అయితే పెట్టు. లోపల లాగినా మొత్తం బయటికి లాగే, చాలు మరో చాలు స్వామి, చాలు చాలు, బయటికి లాగే. ఇంకా